ఈరోజు 12 రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో దూకుడు స్వభావంతో విజయాలను సాధించగలుగుతారు. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. వ్యాపార సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఉద్యోగ పరిస్థితుల్లో కూడా మెరుగైనటువంటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. గృహ సంబంధిత కార్యక్రమాలు సామాన్యం. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 6. పసుపు వర్ణం మేలును కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. విద్యా ప్రయత్నాలు ఈరోజు మేషరాశి వారికి బాగా కలిసి వస్తాయి, ఆనందాన్ని చేకూర్చుతాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో ఏర్పడినటువంటి చిక్కులు విడిపోతాయి. బంధువులతో సఖ్యత కలిగి ఉంటారు. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో కూడా అనుకూలత ప్రయత్నంతో సుసాధ్యపడుతుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 5. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాలక్ష్మి. గృహ సంబంధిత కార్యక్రమాలు ఈరోజు వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తాయి, మేలును కలిగిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే సాహసంతో కూడినటువంటి కార్యక్రమాలకి ఉపక్రమించగలుగుతారు. వ్యవహారాల్లో చక్కటి అనుకూలత సంపాదించుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగానే కలిసి వస్తాయి. నేర్పుతో కార్యక్రమాల్ని చక్కబెట్టుకోగలుగుతారు. ఉత్తమమైనటువంటి మార్గాల్ని గృహ సంబంధిత కార్యక్రమాల్లో అనుసరించగలుగుతారు. ఆరోగ్యం పదిలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. దూర ప్రయాణాలు ఈరోజు మిథున రాశి వారికి బాగా కలిసి వస్తాయి, ఆశించినటువంటి ప్రయోజనాల్ని కలిగిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక సంబంధిత విషయాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. దూకుడుతో కూడినటువంటి వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం ద్వారా సమస్యలు ఎదురవుతాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా చక్కటి నిర్ణయాలు తీసుకోలేకపోతారు. వ్యవహార శైలిలో కూడా ప్రతికూల మార్పులు ఎదురవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. నీలపు వర్ణం మేలును కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈరోజు కర్కాటక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే అతి ధైర్యంతో కార్యక్రమాలని చేపట్టగలుగుతారు. గతంలో ఏర్పడినటువంటి అవమానాలకి తగినటువంటి గుణపాఠం నేర్పగలుగుతారు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలత స్వయాన సంపాదించుకోగలుగుతారు. శత్రువులపై దాడి ప్రారంభించగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నప్పటికీ అనుకూలంగా మరల్చుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 4. నలుపు వర్ణం మేలును కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు సింహరాశి వారికి బాగా కలిసి వస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక విషయాల్లో ఆందోళనకర పరిస్థితులు ప్రారంభమవుతాయి. వృత్తిపరమైనటువంటి విభేదాలు ప్రబలమవుతాయి. సంభాషణల విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. వ్యాపార సంబంధిత కార్యక్రమాల్లో కూడా చక్కటి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మాత్రమే విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. గృహ సంబంధిత విషయాల్లో కూడా పొరపాట్లు దొరికేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆర్థికపరమైనటువంటి ఖర్చులు బాగా పెరుగుతాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 3. ఆకుపచ్చ వర్ణం ప్రతికూలతని ప్రతిఘటించగలుగుతుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. విదేశీ సంబంధిత ప్రయాణాలు ఈరోజు కన్యారాశి వారికి కొంతవరకు కలిసి వస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అనుకూలత ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. ఆకస్మిక పరిణామాల ద్వారా ఒత్తిళ్లకు గురయ్యేటువంటి సంఘటనలు కూడా లేకపోలేదు. వ్యాపార విషయాల్లో అనుకూలతకై చేసేటువంటి ప్రయత్నాలు విజయాలను తెచ్చిపెడతాయి. గృహ సంబంధిత కార్యక్రమాలు సామాన్యం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. తెలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. నూతన వ్యాపార ఒప్పందాలు ఈరోజు తులారాశి వారికి కలిసి వస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాలను కలిగిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ప్రతి విషయంలోనూ కూడా చిరు చిరాకులు ప్రారంభమవుతాయి. చేపట్టేటువంటి కార్యాల్లో విఘ్నాల్ని చవిచూస్తారు. పెట్టుబడుల ద్వారా కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు సరైనటువంటి సమయానికి దగ్గర కావు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం శ్రేయస్కరం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు వృశ్చిక రాశి వారికి మేలుని కలిగిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే ప్రభుత్వపరమైనటువంటి ఆదాయాన్ని చేజిక్కించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలత పెంపొందింప చేసుకోగలుగుతారు. వ్యాపార సంబంధిత నూతన ఒప్పందాలు పనికి వస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాలు గృహరీత్యా కూడా ఏర్పడతాయి. పెట్టుబడులు రాణిస్తాయి. ప్రయాణాలు సుఖవంతం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. విదేశీ ప్రయాణాలు ఈరోజు ధనుసు రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాల్ని కలిగిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపారపరమైనటువంటి ఆదాయాన్ని చేజిక్కించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. ప్రభుత్వపరమైనటువంటి విషయాల్లో ఆశించినటువంటి ప్రయోజనాలు పొందగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఆరోగ్యం పదిలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. రుణ ప్రయత్నాలు ఈరోజు మకర రాశి వారికి కలిసి వస్తాయి. రుణ ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే ఆవేశపూరిత సంఘటనలు వృత్తిరీత్యా చోటు చేసుకుంటాయి. సంయమనం పాటించలేనటువంటి కార్యక్రమాల్ని చేపట్టగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా జాగ్రత్తలు తప్పనిసరి. ఆరోగ్యంలో చిరు సమస్యలు తలెత్తుతాయి.
వ్యయం ఎక్కువగా ఉంటుంది. ప్రయాసాలు బాగా ఏర్పడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ లక్ష్మీ నృసింహస్వామి. నూతన ఒప్పందాలు ఈరోజు కుంభరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే శత్రువులపై విజయాలు సాధించగలుగుతారు. ప్రగతితో కూడినటువంటి కార్యక్రమాల్ని చేపట్టగలుగుతారు. ఆశించినటువంటి ప్రయోజనాలు వ్యాపార రీత్యా కూడా సాధించుకోగలుగుతారు. విద్యా సంబంధిత విషయాలు చాలా అనుకూలిస్తాయి. ఆరోగ్య విషయంలో కూడా మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రయాణాల్లో ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ప్రశాంతతను పెంచుతుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. కోర్టు సంబంధిత లావాదేవీలు ప్రయోజనాలు ఈరోజు మీనరాశి వారికి లభిస్తాయి.